Narayanpet జిల్లా దామరగిద్ద మండలంలో పలు అభివృద్ధి పనులకు స్థానిక ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. మద్దెల్బీడ్ గ్రామంలో ఆరు లక్షలతో బస్ షెల్టర్ నిర్మాణానికి భూమి పూజ చేశారు. దాంతోపాటు దామరగిద్ద మండల కేంద్రంలో పది లక్షలతో ఎస్సీ కమ్యూనిటీ భవనమునకు భూమి పూజ చేశారు. దామరగిద్ద తండాలోని ఇరవై లక్షలతో గ్రామ పంచాయతీ భవనమునకు భూమి పూజ చేశారు. నర్సాపూర్ గ్రామంలోని ఇరవై లక్షలతో గ్రామ పంచాయతీ భవనమునకు భూమి పూజ, యాభై లక్షల నలభై వేలతో మన ఊరు మనబడి ప్రారంభం తదితర అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి శ్రీకారం చుట్టారు.
మనకు టైట్ అవుతుంది అట్లా.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్,
ఎస్ఆర్ రెడ్డి గారి నాయకత్వం,
జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్ రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం.
నా పేరు జి సుభాష్, కరీంనగర్ సర్పంచ్ని, సర్పంచ్ సంఘం జిల్లా ఉపాధ్యక్షునిగా కొనసాగుతున్నాను. ఈరోజు మా గ్రామంలో ఈ గ్రామ పంచాయతీ బిల్డింగ్ యొక్క భూమి పూజ కార్యక్రమం చేసుకున్నాము. దానికి ఇరవై లక్షలు ఫండ్స్ వచ్చిన ఎన్ఆర్జీఎస్కి వచ్చినాయి. అదేవిధంగా ఎస్సీ కమ్యూనిటీ హాల్ని సిడిపి నిధులకెళ్ళి పది లక్షల రూపాయలతో దాన్ని కూడా భూమి పూజ చేసుకున్నాము. త్వరలోనే ఇటు రెండు బిల్డింగ్లు కూడా పూర్తి మూడు నాలుగు నెలల్లో పూర్తి చేస్తానని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో భాగంగా మా స్థానిక శాసనసభ్యులు ఎస్ రాజేందర్ రెడ్డి గారు వచ్చి భూమి పూజ చేసి వెళ్ళడం జరిగింది. కాబట్టి మేము ఇటు ఇటు భవనాల్ని మూడు నాలుగు నెలల్లో తొందరలోనే కంప్లీట్ చేసి ఇది చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈ గ్రామ అభివృద్ధి కోసము నా వంతుగా కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.
తాగడానికి నీళ్ళు లేవు, బోర్ వేసుకుందామంటే కరెంట్ లేదు, వ్యవసాయం చేసుకుందామంటే లాగోడు లేదు, పెళ్లి చేసుకున్నామంటే పైసలు లేవు, వేరే ఊరికి పోదామంటే రోడ్డు లేదు. ఇది ఈ ఊరి వ్యవస్థ ఒకప్పుడు. అలాంటిది తెలంగాణ రాష్ట్రం వచ్చినాక మన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ సార్ అయినాక ఈ ఊర్ల బోర్ల కాడ పోయి నీళ్ళు తెచ్చుకుంటుంటే అటువంటిది ఇలా పొయ్యింటి కాడికి నీళ్ళు వచ్చినాయి. అవునా కాదా? పొయ్యి కాడికి నీళ్ళు వచ్చినాయి. బోరు కాడ తెచ్చుకునే నీళ్ళు ఎలా మనం పొయ్యింటిగా మనం పొయ్యి కాడనే నీళ్ళు వస్తున్నాయి. దాని నుంచి మన ఆడపడుచులకు, అక్కలకు, అమ్మలకు చాలా విలువైన సమయం మిగిలింది, వాళ్ళ బాధలు తప్పినాయి. అవునా కాదా? మీరు ఒకసారి ఆలోచన చేయాలి. ఇంకో విషయం ఏంటంటే ముఖ్యంగా వ్యవసాయం చేయాలంటే ఇలా ఇరవై నాలుగు గంటల ఉచితంగా కరెంట్ ఇచ్చే రాష్ట్రం ఏదైనా ఉంది మన భారతదేశంలో అంటే అది మన తెలంగాణ మాత్రమే. ఎందుకంటే మీకు తెలుసు, పక్క కర్ణాటక పోతే వాళ్ళ గతి ఏముందో, పొద్దుగాల మూడు గంటలు సాయంత్రం మూడు గంటలు వస్తుంది. అదే ఇలా ఇరవై నాలుగు గంటలు మీకు నాణ్యమైన ఫ్రీ కరెంట్ ఇచ్చే రాష్ట్రం మన తెలంగాణ రాష్ట్రం. అంతెందుకు, ఇలా ఇన్నూరు రూపాయల పెన్షన్ కోసము మా అవ్వలు అక్కలు చెప్పుల రంగంగా తిరుగుతుంటే అసలు మన తెలంగాణ వచ్చినాక ఇలా రెండు వేల రూపాయల పెన్షన్ చేసి మన ఆడపడుచులు కానీ, ముసలోళ్ళు కానీ, లేకపోతే వికలాంగులు కానీ, లేకపోతే ఒంటరి మహిళలు కానీ, బోధకాలు వచ్చిన వాళ్ళు కానీ, వీళ్ళందరికీ కూడా ఒక గౌరవప్రదమైన జీవితాన్ని ప్రసాదించిండు ఇలా మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. మీ ఆత్మగౌరవాన్ని కాపాడిన మనిషి కేసీఆర్. ఎందుకంటే ఇలా వాళ్ళు ఎవరి ముందర పోయి నాకు పది రూపాయలు ఇయ్యి అని చెప్పి చేసాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నెల నెలకు వాళ్ళకి రెండు వేల రూపాయలు వస్తాయి. వాళ్ళ అంతెందుకు ఇంట్లో ఒక ఆడపిల్ల ఏంది పెళ్లికి వచ్చిందంటే పెళ్లి కావాలంటే పెద్ద ఇబ్బంది పడుతుంటుంది, పైసలు లేక వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అప్పు తెస్తుంటుంది. ఇవాళ అట్లా లేదు. ఇలా కేసీఆర్ సారు కులం లేదు, మతం లేదు, జాతి లేదు, ఎవరు పెళ్లి చేసుకున్నా సరే పద్దెనిమిది ఏళ్ళు నిండితే ఆ ఆడపిల్లకు ఒక మేనమామ లాగా ఒక లక్ష ఒక వంద పదహారు రూపాయలు కళ్యాణ లక్ష్మి ద్వారా ఇచ్చి ఆదుకున్న పెద్ద మనిషి ఇలా మన కేసీఆర్ సార్. అవునా కాదా? మీ ఊర్లో ఎవరికైనా కళ్యాణ లక్ష్మి వచ్చినా వచ్చినా కళ్యాణ లక్ష్మి పెళ్లిలో పైసలు వచ్చినా ఎవరికైనా వస్తే చేతులు లేపండి. అమ్మో చాలా మందికి వచ్చినాయి మీ ఊర్లో. అరే కుటుంబానికి ఒక భరోసా ఇవ్వడానికి, ఒక ధైర్యం ఇవ్వడానికి ఇలా ఐదు లక్షల రూపాయలు వాళ్ళ ఇంట్లో మనము వాళ్ళకి ఇచ్చిన ఇది రైతు రైతు బీమా ద్వారా వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్ వేసినాం. ఈ ఊర్లో ఎవరికైనా రైతు బీమా వచ్చిందా? ఈ ఊర్లో చనిపోయిన రైతులకు దాదాపు పది మందికి ఒక్కొక్కరికి కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఆ కుటుంబాలను ఆదుకున్న ఘనత.